తిరుమల శేషాచలం కొండల్లో ఎక్కువగా కనిపించే అరుదైన పునుగు పిల్లి కరీంనగర్ పట్టణంలో ప్రత్యక్షమైంది. నిన్న హిందూపురి కాలనీలో నారెడ్డి రంగారెడ్డి ఇంట్లో ఈ పునుగు పిల్లి కనిపించడంతో కుటుంబ సభ్యులు వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న అటవీశాఖ సిబ్బంది అక్కడికి వెంటనే చేరుకుని పునుగు పిల్లిని క్షేమంగా పట్టుకున్నారు. అనంతరం దానిని స్థానిక డీర్ పార్కుకు తరలించారు. పునుగు పిల్లి అనారోగ్యంతో బాధపడుతోందని డీర్ పార్కులో దానికి వైద్యం చేయిస్తామని ఫారెస్ట్ డిప్యూటీ రేంజ్ అధికారి నర్సింగరావు తెలిపారు. అది పూర్తిగా కోలుకున్న తర్వాత తిరిగి అటవీ ప్రాంతంలో వదిలిపెడతామని చెప్పారు. రైట్, కరీంనగర్లో పునుగు పిల్లి ప్రత్యక్షమైంది. కొంత అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి పునుగు పిల్లిని అటవీ శాఖ అధికారులు పట్టుకుని జూకి తరలించారు. అయితే పునుగు పిల్లికి సంబంధించి ప్రస్తుతం కరీంనగర్లో కొంత వైరల్ అవుతోందని చెప్పుకోవాలి. శ్రీవారి అభిషేకంలో అత్యంత ప్రాముఖ్యంగా ఈ పునుగు పిల్లి తైలాన్ని వినియోగిస్తారు తిరుమలలో. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సంతోష్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి సంతోష్.
విజయ్, కరీంనగర్ కేంద్రంలోని విద్యానగర్ ప్రాంతంలో ఓ పునిగి పునుగు పిల్లి స్థానికులను అయితే కలవరపరిచిందని చెప్పుకోవచ్చు. అయితే అనుకోకుండా ఓ ఇంట్లోకి పునుగు పిల్లి ప్రవేశించడంతో ఇంటి సభ్యులంతా కూడా ఇంటి సభ్యులతో పాటు కూడా స్థానికులు తీవ్ర భయాందోళనలకు గురైన పరిస్థితి అయితే నెలకొంది. అయితే పరిస్థితిని గమనించిన కుటుంబ సభ్యులు, స్థానికులు వెంటనే ఫారెస్ట్ అధికారులకు సమా సమాచారం అందించడంతో సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని అయితే అప్రమత్తంగా అయ్యి అక్కడ చర్యలు చేపట్టారు. అయితే ఎలాంటి అపాయం జరగకుండా, స్థానికులకు పై దాడి జరగకుండా, తమపై దాడి జరగకుండా కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఆ పునుగు పిల్లిని అయితే క్షేమంగా పట్టుకున్నారు. అనంతరం ఆ పునుగు పిల్లిని అయితే ఫారెస్ట్ అధికారులు ఆ అప్ప వారికి అప్పగించగా ప్రస్తుతం పునుగు పిల్లి అయితే కరీంనగర్ కేంద్రంలో ఉన్నటువంటి డీర్ పార్క్ లో భద్రంగా ఉంచినట్లయితే అధికారులు వెల్లడించారు. అయితే సమయానికి స్పందించిన అధికారులు చర్యలతో ఆ చర్యలతో అయితే పెద్ద ప్రమాదం తప్పిందని స్థానికులు ఆ చెప్తున్న పరిస్థితి. అయితే ఏదేమేమంటే ఏమైనప్పటికీ కూడా ఆ పునుగు పిల్లిని ఆ ఇక్కడ కొంతమంది చూడడం మొదటిసారి కావడంతో ఆ పునుగు పిల్లిని చూసిన వారంతా కూడా చిన్న పులి పిల్లల అనుకొని కొంతవరకు అయితే భయాందోళనగా గురైన పరిస్థితి అయితే ఏర్పడింది. మొత్తంగా అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు వచ్చి అది పులి పిల్ల కాదు పునుగు పిల్లి అని చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా ఊపిరి తీసుకున్న పరిస్థితి అయితే ఏర్పడింది.
Right, thank you Santosh.